హాయ్ అండి, welcome to our channel. దివాళీకి one week ఉన్నా మాకు అప్పుడే స్టార్ట్ అయిపోయిందండి. మా బాబు వచ్చేసి ఆలు కట్టేశారు, వీళ్ళు కట్టేశారని లైట్లు కట్టే వరకు మా ఆయన ప్రాణాలు తోడేశాడు. చిన్నప్పుడే బాగండి, లైట్లు అవన్నీ లేకుండా దీపాలతో చక్కగా ఎంజాయ్ చేసేవాళ్ళము. నైంటీస్ కిడ్స్ అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేశారు. ఎయిటీస్ కన్నా ఇంకా టూ కే కన్నా నైంటీస్ వాళ్ళైతే చాలా అంటే చాలా మెమొరీస్ ఉంటాయి. అలా వెనకబడిన వాళ్ళు కూడా నైంటీస్ వాళ్ళే. ఇటు ఓల్డ్ జనరేషన్కి అటు న్యూ జనరేషన్కి మధ్యలో తాతలాడింది మా జనరేషన్ అండి. ఎటు కాకపోయాము. నానా తంటాలు పడి మా ఆయనకి సెట్ చేయమంటే ఇతను చూసేసరికి స్విచ్ బోర్డ్ లేదనమాట. అక్కడ ప్లస్ బోర్డ్ పెట్టి ఇంకా సెట్ చేశారు. మేమైతే మా బ్లాక్ కల్లా ఫస్ట్ పెట్టేశాము ఇంకా వన్ వీక్ ముందేని. మీరు దివాళీ చిన్నప్పుడు ఎలా చేశారో కామెంట్ చేయండి. నేనైతే బాగా ఎంజాయ్ చేసేదాన్ని. తాటరేకులతో బాంబులు తెచ్చేవారు మా నాన్న. ఆ చిన్నప్పుడు రోజులే వేరండి, అవి మళ్ళీ ఇప్పుడు రావు. ఫైనల్లీ లుక్ చూసేసారా ఎలా వచ్చిందో? నాకైతే బాగా నచ్చింది. మా పిల్లలైతే మస్తు ఖుషిగా ఉన్నారు. మీరు ఈ దివాళీకి లైట్లు కట్టారా లేదని కామెంట్ చేయండి. మీ దివాళీ ఎలా చేసుకోబోతున్నారు? అడ్వాన్స్ హ్యాపీ దివాళీ అందరికీను. దివాళీ వచ్చిందంటే చాలు వారం ముందు వారం తర్వాత మస్తు ఉంటుంది. Please do subscribe. Bye bye.